ఉప్పల్ మున్సిపాలిటీ ఉప్పల్ బగాయత్ పరిధిలో ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి పర్యటించారు. పర్యటనలో భాగంగా ఓలివీ రెస్టారెంట్ గార్డెన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి పాల్గొన్నారు.
అనంతరం ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి రిబ్బన్ కట్ చేసి రెస్టారెంట్ను ప్రారంభించారు. మధ్యతరగతి వారు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా ఈ రెస్టారెంట్ ప్రారంభించినందుకు రెస్టారెంట్ ఓనర్ ఆనందరావుకి శుభాకాంక్షలు తెలిపారు. ముందు ముందు తమ బిజినెస్లో ఆనందరావు ఎంతో ఎత్తుకు ఎదగాలని కోరారు. అనంతరం ఓనర్ ఆనందరావు మాట్లాడుతూ ఉప్పల్లో సెకండ్ బ్రాంచ్ ఓలివే రెస్టారెంట్ ను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. సురేష్ రెడ్డి, సాయి శ్రీకాంత్, మధుసూదన్ సహకారంతో ఈ రెస్టారెంట్ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు.
వెంచర్లో న్యూ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు సార్ చే రెస్టారెంట్ పేరు ఆలివ్ గార్డెన్ రెస్టారెంట్ పేరు ఆలివ్ గార్డెన్ రెస్టారెంట్. మన బగాయత్ వెంచర్, హెచ్ఎండి లేఅవుట్, బగాయత్ వెంచర్, ఉప్పల్ పరిధిలో నూతనంగా ఓపెన్ చేయడం జరిగింది. నా పేరు ఆనందరావు, సురేష్ రెడ్డి, సాయి, శ్రీకాంత్ రెడ్డి, మధుసూదన్ రావు, ఫోర్ మెంబర్స్.
ఇది ఎన్నో ఎన్నో బ్రాంచ్?
ఇది మనది రెండో బ్రాంచ్.
మొదటిది ఎక్కడ?
మొదటి ఈసీఐలో ఉంది, రెండో బ్రాంచ్ ఓపెన్ జరిగింది. అందరి సహ అందరి సహాయ సహకారాలతో
స్పెషాలిటీ ఏముంది ఇక్కడ restaurant?
Speciality all items, food food items neat, శుభ్రంగా, నీట్ నీట్గా మన
ఆలివ్ అనే పేరు పెట్టడానికి కారణం?
ఆలివ్ గార్డెన్ మన న్యాచురల్ స్పెషాలిటీ గార్డెన్ టైప్లో అందరికీ సౌకర్యంగా ఉండగల ఉండాలని చెప్పి ఆ పేరు పెట్టడం జరిగింది.